Hello, good morning friends. నేనైతే లేచి ఫస్ట్ టీ పెట్టేసుకుంటున్నాను. మష్రూమ్స్ అన్నీ రెడీ. టీ తాగేస్తానే మష్రూమ్ మసాలా ప్రిపేర్ చేసేస్తాను. అందరూ బై 11 తప్పితే 11:15 కల్లా జైన్ మందిర్కి రీచ్ అయిపోవాలి. ఒక్కరు లేట్ అయినా అందరూ వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి యాజ్ అర్లీ ఇంట్లో నుంచి 10:30 కన్నా బయలుదేరి హాఫ్ అన్ అవర్లో జైన్ మందిర్కి రీచ్ అయిపోండి. Okay, catch you later.
మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి, ఫ్యామిలీ అంతా కలిసి మేము వనభోజనానికైతే ప్లాన్ చేసుకున్నామండి. karthikamasam లాస్ట్ వీక్ వచ్చేసింది. ఇప్పటికైనా కదులుదామని ఆడవాళ్ళమందరూ గట్టిగా ప్లాన్ చేసుకొని అందరం కలిసి ఈరోజు సండే పొద్దున వనభోజనానికి ప్లాన్ చేసుకొని బయలుదేరబోతున్నాము. దానికి గాను ప్రిపరేషన్సే అండి ఇవన్నీ కూడా. ఎలా ఉంటుందో, ఈరోజు ఎలా గడుస్తుందో అని భలే యాంగ్జైటీగా ఉందండి.
హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో వనభోజనం చేస్తే చాలా మంచిది అంటారు కదా. మేము కూడా అందరం వనభోజనానికి ఈరోజు ప్లాన్ చేసుకున్నాము. ఎలా వనభోజనానికి ప్రిపేర్ అవుతున్నామో నేను మీకు డీటెయిల్డ్గా వీడియో తీస్తున్నాను. ఎన్ని తెప్పించి పెట్టినా కూడా మళ్ళీ కొన్ని ఇంగ్రీడియంట్స్ అవసరమవుతాయి. ఇప్పుడే ఇన్స్టామార్ట్ నుంచి మళ్ళీ కొన్ని ఇంగ్రీడియంట్స్ తెప్పించుకున్నాను. నేనైతే ఈరోజు నా కంట్రిబ్యూషన్ మష్రూమ్ మసాలా, తర్వాత ఇంకేదైనా ఒక స్పెషల్ ఐటెం లైక్ లెమన్ సేమియా లేదా అటుకుల పులిహార ఇలాంటివి ఏదైనా తీసుకెళ్ళాలని అనుకున్నాను. సో అది చూస్తాను, ఎవరికి ఏది నచ్చుతుందో అనలైజ్ చేసుకొని పోహా కానీ లెమన్ సేమియా అండ్ మష్రూమ్ మసాలా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. And paper plates, paper glasses, snacks కొన్ని అంటే లైక్ క్రీమ్లెస్ కేక్, బిస్కెట్స్ ఇలాంటివి తీసుకెళ్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొస్తున్నారు. సో అందరం కూడా తెచ్చిన ఐటమ్స్ అన్నీ హ్యాపీగా కూర్చొని షేర్ చేసుకొని లంచ్ చేయబోతున్నాము. అలాగే మేము జైన్ మందిర్కి వెళ్ళబోతున్నాము, rayalacheruvu దగ్గరికి వెళ్ళబోతున్నాము. ఇవన్నీ కూడా నేను అక్కడక్కడ వీడియోస్ తీసి మీకు షేర్ చేస్తాను. అలాగే మేము ఎలా ఎంజాయ్ చేసామో కూడా మీతో షేర్ చేసుకుంటాను. Okay, bye bye.
నేనైతే ఇక్కడ paneer, mushroom, green peas masala curry start చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సిద్ధం చేసుకొని అంతా రెడీ చేసేసుకుంటున్నాను. అన్నట్లు ఈ సందర్భంలో నేను మీతో ఒకటి డిస్కస్ చేయాలనుకుంటున్నానండి. ఇప్పుడు మనకుండే ఈ బిజీ షెడ్యూల్స్లో ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా పేరెంట్స్ అవ్వచ్చు, చిల్డ్రన్ అవ్వచ్చు, ఒకరికొకరు కలిసి కూర్చోవడం, మాట్లాడుకోవడం, సరదాగా గడపటం అనేది చాలా కష్టమైపోతూ ఉంది. ఇక బంధువులతో అంటే సరాసరి ఏదో ఎప్పుడో ఒక పెళ్ళిలోనో లేదా ఇంకేదో పూజలోనో ఎప్పుడో 6 నెలలకో 7 నెలలకో ఒకసారి కలవడం అనేది జరుగుతూ ఉంది.
అందుకే పెద్దలు చెప్తారండి, ఇంట్లో ఉండేటప్పుడు కనీసం రాత్రి పడుకోబోయే ముందు మనం డిన్నర్ చేస్తాం కదా, ఆ డిన్నర్ టైంలో అయినా ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ భోంచేయండి అని చెప్తూ ఉంటారు. ఇక ఫారిన్ కంట్రీస్లో తల్లిదండ్రులున్నా పిల్లలున్నా ఫేస్ టైంలో రోజూ మాట్లాడుకుంటే ఆ తృప్తి వేరేగా ఉంటుందండి. ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా, నీ ఆరోగ్యం ఎలా ఉంది, ఇలా ఒకరికొకరు అడిగి తెలుసుకుంటూ ఉన్నారనుకోండి, మనం ఒంటరిగా ఉన్నాము అనే ఫీలింగ్ అస్సలు ఉండదు. ఇక మన సాంప్రదాయం గురించి నా ఫీలింగ్ ఏంటో మీతో షేర్ చేస్తున్నాను. మన సాంప్రదాయంలో పెద్దవాళ్ళు మనకు పద్ధతి పెట్టారు. ఏంటంటే కార్తీక మాసంలో వనభోజనం చేస్తే చాలా మంచిది. అందరూ కలిసి ఒక చోటకి వెళ్ళి ఓ చెట్టు కింద కూర్చొని తెచ్చుకున్న వంట పదార్థాలంతా కలిసి కూర్చొని భోంచేయండి, హ్యాపీగా సరదాగా టైం స్పెండ్ చేయండి, ఆ దైవ స్మరణ చేసుకుంటూ ఇలా చేస్తే మనకు పుణ్యం ఉంటుంది అని. అలాగే అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య భగినీ హస్తభోజనం అని ఒక రోజును ఏర్పాటు చేశారు. అంటే అక్కా చెల్లి తన చేతులతో స్వయంగా వండి అన్నదమ్ములకు ఇంటికి పిలిచి అన్నం పెడుతుందన్నమాట. ఇది కూడా ఎందుకు పెట్టారు అంటే వాళ్ళ మధ్య బాండింగ్ని పెంచడానికి, వాళ్ళ మధ్య రిలేషను గట్టిగా స్ట్రాంగ్ అవ్వడానికి పెట్టారని నేను అనుకుంటున్నానండి. అలాగే ఈ కార్తీక మాసంలో వనభోజనము అనే ఒక పద్ధతిని ఇంట్రడ్యూస్ చేసి అందరూ ఒక గెట్ టుగెదర్ లాగా కలిసి కూర్చొని టైంని స్పెండ్ చేయాలి. ఇలా అయితేనే వీళ్ళు బయటకు వస్తారు, లేకపోతే ఎప్పుడు పని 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 అని ఇంట్లోనే ఉండిపోతారు అని అనుకునే మన పెద్దవాళ్ళు ఇలాంటి సాంప్రదాయాలను ఇంట్రడ్యూస్ చేశారని నేను అనుకుంటున్నానండి. నిజంగా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎలా ఎంజాయ్ చేసామో మీతో షేర్ చేయాలనే కష్టమైన వంట చేసేటప్పటి నుంచి మేము వెళ్ళిన ప్లేసెస్లో అందరం కలిసి ఎలా మేము స్పెండ్ చేసామో, అలాగే మేము చేసుకున్న పదార్థాలన్నీ కూర్చుని ఎలా భోంచేసామో, ఎంత బాగా ఎంజాయ్ చేసామో మీకు చూపించాలని వీడియో కూడా తీశాను. సో నా పన్నీర్ మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే ఒక స్పెషల్ ఐటమ్ అటుకుల పులిహోర చేసి తీసుకెళ్ళాలని సర్ప్రైజ్గా వండాను. చాలా బాగా కుదిరింది. అందరికీ కూడా రెండు ఐటమ్స్ బాగా నచ్చాయి. అలాగే ప్రతి ఒక్కరూ చేసిన ప్రతి ఐటెం కూడా చాలా టేస్టీగా కుదిరిందండి. ఇక్కడ నేను చేసిన రెండు ఐటమ్స్ రెడీ. ఇక నేను కావలసినవన్నీ కూడా సర్దుకుంటున్నాను. పేపర్ ప్లేట్సు, పేపర్ గ్లాసెస్, తర్వాత స్నాక్స్ ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నానండి. ఎవరెవరు ఏం ఐటమ్స్ తెచ్చారు అనేది వాళ్ళ నోటితోనే మేము ఒక రీల్ అయితే చేసాము. ఈ మధ్య ట్రెండ్ అవుతోంది కదా వనభోజనాల రీల్స్, ఆ పందాలోనే మేము కూడా చేసాము. ముందు వచ్చే వీడియోలో ఉందన్నమాట, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
సో నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా అన్నీ ఆల్ సెట్, బయలుదేరడమే బాకీ.
తిరుపతిలో మా ఇంటికి దగ్గరలో ఉన్న జైన్ మందిర్కి అయితే బయలుదేరాము. ఇది rayalacheruvu రోడ్లోనే ఫస్ట్లో వస్తుంది. చాలా ఫేమస్ గుడి, భలే బ్యూటిఫుల్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా తిరుపతి సరౌండింగ్స్లో ఉండేవాళ్ళైనా, తిరుపతికి వచ్చే టూరిస్టులైనా కూడా మీరు కంపల్సరీ rayalacheruvu రోడ్లో ఉండే జైన్ మందిర్కి వెళ్ళండి. చాలా ప్లెజెంట్గా ఉంది. అన్నట్లు ఫొటోస్ పిచ్చి ఉండే వాళ్ళకైతే ఇది ఒక మంచి షూటింగ్ స్పాట్ అవుతుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను వెళ్ళేసరికి మా ఆడపడుచులు, మా అత్తగారు కూడా వచ్చేసున్నారు. ఆ తర్వాత మా అమ్మ, మా అక్క కూడా వచ్చారు. ఆ తర్వాత ఇంకా ఇద్దరు ఆడపడుచులు కూడా వచ్చారండి. సో అందరం కలిసి హ్యాపీ హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. టెంపుల్ అంతా తిరిగి చూసాము, ఫొటోస్ తీసుకున్నాము. పిల్లలైతే మరీ మరీ అండి క్రేజీగా ఎంజాయ్ చేశారండి. అదిగో మా సిస్టరు, మా సిస్టర్ వాళ్ళ పాప, మా అమ్మ కూడా వచ్చేసారు. క్లైమేట్ వేడిగా ఉన్నా కూడా మాకు చెమట పట్టలేదు. అంతేకాకుండా మార్బుల్ ఎంత చల్లదనం ఇచ్చిందంటే కాలు పెడితే కూడా చల్లగా ఉందండి. కాబట్టి మాకు ఆ వేడి, స్వెట్టింగు అస్సలు అనిపించలేదు. చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇక్కడ నుంచి మేము మళ్ళీ రాయల చెరువుకి వెళ్ళామండి. rayalacheruvu కూడా జైన్ మందిర్ నుంచి చాలా దగ్గరే. నిజంగా అది కూడా ఒక మంచి బ్యూటిఫుల్ స్పాట్ అండి. ఆ చెరువు ఉంది, ఎంత ప్లెజెంట్గా ఉందో. చాలామంది అక్కడికొచ్చి ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. షూటింగ్స్ కూడా తీసుకుంటూ ఉంటారండి అక్కడ. ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా ఎవరో తీసుకుంటూ ఉన్నారు. కాకపోతే బ్యాడ్ థింగ్ ఏంటంటే మంకీస్ ఎక్కువ ఉన్నాయి, కోతులు ఎక్కువ ఉన్నాయి. అక్కడైతే మనం కూర్చొని భోంచేయలేం. మేమంతా చెరువును చూడ్డానికి అక్కడికి వెళ్తే మా చిన్నమ్మాయి మాత్రం కారులోనే ఉండిపోయింది. ఎందుకంటే తన కోతులంటే చాలా భయం అన్నమాట. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మిగతా పిల్లలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకోవడంతోనే సరిపోయిందండి. దాదాపు 1 అవర్ అక్కడే స్పెండ్ చేసాం. అక్కడి నుంచి దానికి 1 కిలోమీటర్ దూరంలో ఒక మంచి స్పాట్, ఒక కళ్యాణ మండపం ఒక మామిడి తోటలో ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి అందరం కూడా కింద చాపలు వేసుకొని బెడ్షీట్స్ వేసుకొని మేము తెచ్చిన పదార్థాలన్నీ అక్కడ పెట్టుకొని కలిసి కూర్చొని భోంచేసామండి. మేమేం తెచ్చామో రీల్ చేశానని చెప్పాను కదా, ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి.
వనభోజనానికి వచ్చాను, గులాబ్ జామ్ తీసుకొని వచ్చాను.
మేము వనభోజనానికి వచ్చాము, మష్రూమ్ మసాలా తెచ్చాను.
నేను వనభోజనానికి వచ్చాము, బిసిబెల్లాబాత్ తెచ్చాను.
వనభోజనాలకు వచ్చాము, పూరి తెచ్చాను.
మేము వనభోజనానికి వచ్చాము, పూరీలోకి కుర్మా తెచ్చాము.
మేము వనభోజనానికి వచ్చాము, వైట్ రైస్ తెచ్చాము.
మేము వనభోజనానికి వచ్చాము, బగారా రైస్ తెచ్చాను.
మేము వనభోజనంకి వచ్చాము, పెరుగు పచ్చడి తెచ్చాము.
మేము వనభోజనానికి వచ్చాము, పాయసం తెచ్చాము. మేము వనభోజనానికి వచ్చాము, వడలు తెచ్చాము. మేము వనభోజనానికి వచ్చాము, పోహా తెచ్చాము. మేము వనభోజనానికి వచ్చాము, చిప్స్ తెచ్చాము.
మేము వనభోజనానికి వచ్చాము, టమోటా పచ్చడి తెచ్చాము.
వనభోజనాలకు వచ్చాము, కేసరి తెచ్చాము.
మేము కూడా వనభోజనానికి వచ్చాము, వీళ్ళు తెచ్చిందంతా తినేదానికి వచ్చాము.
ఈ వనభోజనం మాకు మోస్ట్ మెమరబుల్ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.